भैया भैया जल्दी आ भैया, ना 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 भैया।
మీలో చాలామందికి ఇన్ని రోజులు అబ్దుల్ ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేదు, royal vihari ఛానల్లో వీడియోస్ ఎందుకు రాలేదు అని డౌట్ వస్తూ ఉంటుంది. మీ డౌట్కి ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఇస్తాను. ఇన్ని రోజులు నేను వీడియో అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఈ వీడియో వల్లే. ఈ వీడియోలో ఏం జరిగింది, అంతలా నేను వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్లో అసలు ఏం జరిగింది, ఎందుకు నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు అనేది మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. ఈ లొకేషన్లో ఆల్రెడీ చాలామంది వీడియోస్ తీసున్నారు. అలాంటిది మేము వెళ్ళినప్పుడు ఏం జరిగింది, అసలు ఇక్కడ ఏముంది, ఏం జరుగుతుంది అనే క్లారిఫికేషన్ మీకు ఎండింగ్లో వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
Hello guys, welcome back to Royal Vihari, another psycho exploring vlog. So present వచ్చేసి నేనుండే ప్లేస్లో అయితే భయంకరమైన మత్తు పదార్థాలు తీసుకుండే Psycho గాళ్ళు అయితే తిరుగుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి భయంకరంగా ఒక గ్యాంగ్ అయితే ఉందన్నమాట. ఎవరు వచ్చినా కూడా వాళ్ళపైన అటాక్ చేయడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడము ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. సో మనం కూడా వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేద్దాము. ఎవరైనా ఇంకా తిరుగుతున్నారా లేదా అని తెలుసుకుందాం అనేసి ఈరోజు అయితే ఈ ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. సో ఎక్కువగా ఇక్కడ డిస్కషన్ చేసి మాట్లాడడానికి కూడా కుదరదు. ఎటు పక్క నుంచి ఎవడు వస్తాడో, ఎటు పక్క నుంచి అటాక్ చేస్తాడో కూడా తెలియదు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈరోజు నాతో పాటు సుధీరు, అలాగే మా తమ్ముడు, ముగ్గురం వచ్చాము.
Hi friends. Hi friends.
సో ఓకేనా, జాగ్రత్త పండు.
కాల్ ఫ్రెండ్స్,
ఓకే, సో పండునైతే ఇక్కడి నుంచి Psycho వీడియోలకి బాగా అలవాటు చేస్తున్నాను, పట్టుకోవడానికి బాగా ధైర్యంగా ఉంటాడని. ఓకేనా సుధీర్?
ఓకే పాపండి.
ఇందాక అక్కడ ఎవరో పోయినట్టు అనిపించింది కదా.
ఆ సౌండ్ కూడా వచ్చింది.
సౌండ్ అయితే వచ్చింది కానీ మనిషి ఎవరు కనపడలేదు.
ఏం ప్లేస్ ఇది?
ఏదో తెలియదు మొత్తానికి అయితే,
ఉమ్?
ఏదో తెలియదురా, దేనికోసం కట్టినారో ఏమున్నాయని తెలీదు.
ఉమ్.
కానీ ఇక్కడ మొత్తం
ఇటు సైడ్ వచ్చింది.
ఎవరది?
భయా భయా
ఇక్కడ మళ్ళా జాగ్రత్త జాగ్రత్త, తగిలిందా?
ఏంది నా వాడు అట్టపోయాడు?
జాగ్రత్త. ఏ యారా నింగే ఫోన్ దమ్ జాగ్రత్త ఇద్దరు. ఏ జాగ్రత్త, రాళ్ళు గిల్లు కొడతాడు. ఎవడ్రా నువ్వు, ఏం చేస్తావు ఇక్కడ? అక్కడే ఇందాక అట్లే పోయేవాడు.
మళ్ళీ ఈ సైడ్ సౌండ్ వచ్చింది ఏంది?
అటు ఇక్కడ ఉండండి, చూడండి జాగ్రత్త, ఇటుపక్క చూద్దాం. రే ఎంతమంది ఉన్నారా మీరు? మీరు అటుపక్క చూడండి జాగ్రత్త. సుధీర్ మనతో తోడెళ్ళు, అటుపక్క చూడండి. సరే జాగ్రత్త, అటుపక్కకి వెళ్ళండి.
ముగ్గురం ఒకే సైడ్ పోదాంలే. నా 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 పరిగెత్తాడు నా.
ఇటు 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 ఇటు
నా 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 ఏ
గ్యాంగ్ మొత్తం మళ్ళా వచ్చేసినట్టున్నారు వాళ్ళు. గ్యాంగ్ అంతా అందరు వచ్చేసినట్టున్నారు.
వాడు కింద పడినాడు, కింద పడి పట్టుకొని వచ్చే లోపల లేచి పరిగెత్తాడు.
మొత్తం గ్యాంగ్ ఉన్నారు. జాగ్రత్త పండు, అట్లా ఒకడు పరిగెత్తే ఇట్లా ఒకడు పరిగెత్తే.
ఈ ప్లేస్లలో ఉండి తిండి లేకుండా ఎట్ట బతుకుతారు? నేను ఏంది ఇలా?
ఒక కట్టే తీసుకురాను, కట్టే తీసుకో, కట్టే తీసుకో,
అదేం సరిపోతుంది,
ఏదో ఒకటి తీసుకో చెప్తా. ఏ ఎవర్రా మీరు, ఏం చేస్తున్నారు ఇక్కడ?
వాడు టీ షర్ట్ కూడా లేదు నా వానికి, ఏదో ఏదో ఒక షర్ట్ పైన దేనిపైన.
ఏ భాష మీది?
ఎందుకు ఇక్కడ తిరుగుతున్నారు?
దో దో ఆ రూమ్ కాడికి పోయాడు.
పేరు
అది ఆ వైట్ రూమ్, వైట్ రూమ్లో బిల్డింగ్, దాని పక్క నుంచి పోయాడు.
గాడికి పోయినాడు.
ఉన్నాడు.
బాయ్ తుమారా హిందీ है क्या, तमिल है क्या, తెలుగు है क्या?
వాళ్ళు ఒక్కడ కాదు, చుట్టూ ఉన్నారు.
నా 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 పరిగెత్తా అన్నా.
నీ వెనకాల, నీ వెనకాల ఎవరు పరిగెత్తున్నారు? పండు
రే మర్యాదగా బయటికి రండి. ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? చిక్కారంటే కొడకలరా, మీకు చర్మం వలిచేస్తాం.
పండు పండు లైట్
ఏందో నవ్వుతాండ్రు.
ఉనకి యాదు వేణుమా క్యా తో చాహియే తుమ్కో.
Silent silent silent.
రే రే ఏం కావాలరా నీకు? యో వాళ్ళంతా నలుగురు ఐదు ఉన్నారు, మనం కట్టెలు పట్టుకున్నట్టు కాదు. వాళ్ళు ఇంకా ఏమన్నా కత్తులు గిత్తులు పట్టుకోండి, కత్తులు గిత్తులు పట్టుకోండి ఇబ్బంది కదా. వెయిట్. రే మీకు ఏమన్నా కావాలా ఫుడ్ లాంటిది?
జాగ్రత్త.
తెచ్చిస్తాను. మీరు ఎందుకు ఇక్కడ తిరుగుతున్నారు
ఫుడ్
తెలుసుకోవచ్చా?
కోసం అయితే వాళ్ళు అట్లా తిరగరనా?
తెలుసురా వాళ్ళంతా
ఆగు.
మాట్లాడుకుంటా. ఏం మాట్లాడుకుంటున్నారా మీరు? క్యా చాహియే తుమ్కో? కైకు పిర్రా ఇధర్? రే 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 ఏం కావాలి నీకు? ఎందుకు ఇక్కడ ఉన్నావు?
రే క్రిమినల్ నా కొడుకులారా, మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎందుకు ఇక్కడే ఉన్నారు మీరు? ఎన్నా వేణుమా உங்களுக்கு?
నవ్వుతాను ఏంది నా? దో నా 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 దో దో నా ఇద్దరు నా ఇద్దరు నా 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 జాగ్రత్త నో.
ఏ అందరు ఈయన ఉన్నారు.
వాడు ఏదో పట్టుకో ఉన్నాడు ఇందాక. వాడు ఏదో పట్టుకో ఉన్నాడు చేతిలో ఇందాక. మనం ముగ్గురం ఒకేసారి ఉన్నాం కాబట్టి వాడు తప్పించుకొని వెళ్ళిపోయాడు.
अरे कहीं को अटैक कर रहे हैं, इधर आके जाते तो वाले इनको क्या चाहिए तुमको? हाँ?
కాకి సినిమాలో లేదు
ఇట్లా పరిగెత్తినారా ఎవరన్నా?
నా రూమ్లలో ఉంటారు నా జాగ్రత్త, వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలీదు.
కాదు అసలు. కాకి సినిమాలో వస్తారు, కాకి సినిమాలో వస్తారు చూసిన తాగి నా కొడుకులు మత్తు తాగి. ఇక్కడ చూడండి మొత్తం కూడా
గైస్ ఇక్కడ చూడండి మొత్తం కూడాను. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఏదో సంథింగ్ కాలేజ్ అది.
జాగ్రత్తలు అయితే బీభత్సంగా చేసినారు నా కొడుకులు.
ఒకడేమో తల గుడ్డ చుట్టుకున్నాడు, ఒకడేమో గుడ్డలు లేకుండా ఉన్నాడు.
ఎక్కడికి వెళ్ళిపోయారా?
అటు సైడ్ వెళ్ళినట్టున్నారు అంతా. ఇక్కడ లేరు.
నా వాళ్ళు ఏమన్నా అందరూ ఒకసారి ఏమో చేరున్నారు నా వాళ్ళు.
ఇట్లా లేదు,
అందరూ ఒకసారి ఏమో చేరున్నారు వాళ్ళు.
ఏదో మాట్లాడుకున్నట్టున్నారు అంతా కలిసి.
అవునా?
ఏదో పెద్ద ప్లాన్ చేస్తాను.
ఎక్కడ పోయారా? రండ్రా. సేఫ్టీగా పెట్టుకోండి సుధీర్, సేఫ్టీగా పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ దాక్కున్నట్టున్నారు నా కొడుకులు, సైలెంట్ ఉన్నారు.
మాట్లాడుకున్నట్టున్నారు.
అలాగే ఉన్నట్టుంది.
మనం యా పక్క ఉన్నామన్నా అర్థమవుతుందా నీకు?
ఎటు పక్కన ఉన్నారా?
అవునా?
ఇక్కడ ఎక్కడో మాట్లాడుతున్నారు.
మెల్లగా సౌండ్ వస్తుంది. ఏంది ఏందో సంచి ఉంది వీళ్ళది. ఉప్పునా?
ఎక్కడ దాక్కున్నారా? బయటికి రండిరా.
ఏదో తెచ్చుకొని తిన్నారనా?
అటాక్ చేయాలని ప్లాన్ చేస్తున్నారా? ఉన్నారా వెళ్ళిపోయారా?
ఉన్నారనా? ఉన్నారు ఉన్నారు.
ఒకసారి అంతా ఒకసారి ఉన్నట్టున్నారు.
ఎక్కడున్నారు అంతా?
జాగ్రత్త.
ఎట్లా వెళ్ళిపోయారు వీళ్ళు?
ఉన్నట్టే ఉన్నారు కానీ ఉన్నారో లేదో అర్థం కాలే.
ఉన్నారు కానీ ఎక్కడో దాక్కుని ఉన్నారు. ఎక్కడ దాక్కుని ఉన్నారా?
ఈ సైడ్ ఉన్నట్టు
ఏం కావాలి? ఎక్కడ ఉన్నారు?
బయటికి రండి. క్యా చాహియే తుమ్కో, బాహర్ గాओ.
నా వాళ్ళు వాళ్ళ ప్లేస్కి ఏమో మనల్ని తీసుకుపోతుంటున్నా.
What you want?
వాళ్ళు రాకుండా వాళ్ళ అడ్డాకి మనల్ని పిలుచుకుపోయేటట్టున్నారు వాళ్ళు.
ఇంతకీ ఆడున్నాం మనము.
కాలేజీ అది, లైబ్రరీ అంట.
ఎక్కడ దాక్కున్నారా గైస్? ఇంతవరకు ఇక్కడిక్కడ తిరిగి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎక్కడున్నారు, ఎక్కడ వెళ్ళిపోయారు అనేది అర్థం కావట్లేదు. రేయ్! ఎక్కడ?
నా రాళ్ళేసంటున్నా.
రే ప్లీజ్ దయచేసి అటాక్ చేయొద్దండి.
జాగ్రత్త పండు.
ఎక్కడున్నారు?
నా ఈ సైడే ఉన్నారు, నా ఈ సైడే ఉన్నారు ఖచ్చితంగా. మళ్ళా సౌండ్ వస్తుంది.
ఏ పండు,
అండు
నా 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 వాడు పెద్ద కట్టె తీసుకొస్తాను నా.
పండు జాగ్రత్త
జాగ్రత్త జాగ్రత్త.
నా నా వస్తాను నా.
జాగ్రత్త.
నా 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 నా
ఉన్నాడు. అరే అరే ఎవర్రా నువ్వు? ఏం కావాలి నీకు? క్యా చాహియే తుమ్కో? క్యా చాహియే? రే రే క్యా చాహియే? కై కిధర్ హై? వాడు ఏదో ఉంది సుధీర్ వాని చేతిలో.
వాళ్ళిద్దరున్నారు నా.
ఇద్దరిని పట్టుకోవడానికి ట్రై చేద్దామా?
నా నా వాళ్ళ కాడ ఏమేమో ఉన్నాయి నా, వాళ్ళు దేంతో పడితే దాంతో కొడుతాండ్రు.
రే ఏం చేస్తున్నారు ఈడ? Why here? క్యా చాహియే తుమ్కో? కై కిధర్ హై? సాలే హో మార్ डालूंगा తుమ్కో. हाँ
నా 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 జాగ్రత్త. నా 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 యాడికి నాడు నా సుధీరన్న నో.
భయా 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 భయా, జల్దీ ఆ భయా. నా నా సుధీర్ అన్నా,
పండు
నా నా వాడు కొట్టరా అన్నా, నా నా
ఏ పండు,
నా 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 భయా
ఏ ఏ ఏ ఏ పండు,
నా వాడు
భయపడదు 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 సుధీర్,
ముందు బయటికి వెళ్ళిపో.
నాకు కొంచెం ముసినావు, నన్ను చంపేస్తానైనా పెద్ద పెద్ద రాళ్ళతో కొడతాను.
భయపడదు భయపడదు రా.
సరే బాగానే ఉంది, నేను పోయినా నువ్వు పోతే వానికి ఎట్టా?
నువ్వు నీ వెనకాల వచ్చానేమో అనుకున్నా నేను.
నేను పోయినప్పుడు నువ్వు ఉన్నావు కదా.
బయటికి బయటికి బయటికి.
సరే ఒక నిమిషం లైట్ ఆఫ్ చేయి. ఓకే ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేయి.
హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. చాలామంది వీడియోస్ రాకపోయేసరికి ఏమైంది, హెల్త్ ఏమైనా బాగాలేదా, లేకుంటే ఏమి అనేది కన్ఫ్యూజన్లో అయిపోయారు. చాలామంది మెసేజ్లు కూడా చేశారు ఏమైందని. సో హెల్త్ ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, I'm good. Health అయితే నాకు సూపర్గా ఉంది, ఏం టెన్షన్ లేదు. బట్ జరిగింది ఏంట్రా అంటే వీడియోస్ అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఇప్పుడు మీరు చూసారు కదా ఈ లొకేషన్లో ఈ సైకోలు ఉన్నారు కదా. ఈ సైకోలకు ఆల్రెడీ అదే వాళ్ళు కొద్దిగా మత్తు డ్రగ్స్ తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఆ కాలేజ్ సరౌండింగ్లో ఉంటూ ఉన్నారు. ఆల్రెడీ ఇక్కడ చాలామంది వీడియోస్ తీశారు కాబట్టి దీని తర్వాత అక్కడ కంప్లైంట్ వెళ్ళిందనమాట స్టేషన్కి, ఆ సరౌండింగ్లో ఉండే స్టేషన్కి. ఇలా ఈ లొకేషన్లో ఇలా కొంతమంది మత్తు పదార్థాలు తీసుకొని ఇలా ఉంటున్నారు, ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు వచ్చిపోయే వాళ్ళకని కేసు ఫైల్ చేశారంటే ఎవరో తెలియదు మనకు, ఆ విషయం అయితే మనకు తెలియదు. ఆ విషయం తెలియకుండా మేమైతే వీడియో తీయనీకైతే వెళ్ళాం. ఆ లొకేషన్ని పోలీసులు సరౌండింగ్ చేస్తున్నారు, అంటే వాళ్ళు ఒక నిఘా పెట్టున్నారు.
వాళ్ళు night time beat police మాదిరి వెళ్తూ ఉంటారు, చాలా మందికి ఐడియా ఉంటుంది. అలా వెళ్తూ ఉండడము, డ్రోన్తో చెక్ చేస్తూ ఉండడము, ఇలా చేస్తూ ఉన్నారంట చాలా రోజుల నుంచి. ఆ విషయం అయితే మాకు అసలు తెలియదు. ఆ తెలియక మేమైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళైతే ఆ లొకేషన్ రెగ్యులర్గా వాళ్ళు చెక్ చేస్తున్నారు, ఎవరన్నా ఉన్నారా లేదా అనేసి. అలా ఆ రోజు కూడా చెక్ చేస్తున్నారు. వీళ్ళు డైలీ వస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోపల ఉంటారు, ఏదో తీసుకుని వెళ్ళిపోతుంటారు. కానీ ఈరోజు మేము వెళ్ళాం కాబట్టి మా లైటింగు, తర్వాత మేము అరిచిన అరుపులు, ఇప్పుడు పండుగడు వాడు ఎప్పుడైతే తరుముకున్నా అప్పుడు అరుచుకున్నాడు కదా, మేము కూడా గట్టి గట్టిగా అరిచామన్నమాట. అదంతా వాళ్ళు మామూలుగా డ్రోన్ ఫ్లై చేస్తున్నారు అనమాట. ఈ మధ్యన చాలామంది పోలీసులు night టైము డ్రోన్ ఫ్లై చేసి చూస్తున్నారు. అలా డ్రోన్ ఫ్లై చేసినప్పుడు ఆ రికార్డ్ వాయిస్ కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది డ్రోన్లో. అలా రికార్డ్ అయింది. సో రికార్డ్ అయిన వెంటనే వాళ్ళు ఈ లొకేషన్ అంతా మేమంతా తీసుకుని వాళ్ళు ఎప్పుడైతే అలా వచ్చేసారో బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ వెళ్దాంలే అని అనుకున్నాము. కానీ అంతలోపు పోలీసు వాళ్ళు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా ఏం చేయాలో మాకైతే అర్థం కాలేదు. వాళ్ళు ఎంత చెప్తున్నా వినకున్నా ఏం చేస్తున్నా కూడా మేము కూడా అక్కడే ఉండి మేము కూడా అవి తీసుకుంటున్నాము అనే ఉద్దేశంతో అక్కడ ఉండే వాళ్ళని వాళ్ళు కూడా కొంతమంది పారిపోయారు, కొంతమంది చిక్కారు. ఒక ఇద్దరు చిక్కారు, మొత్తం వాళ్ళు నలుగురేమో ఉన్నారు. కానీ ఇద్దరు చిక్కారు, ఇద్దరు పారిపోయారు. మమ్మల్ని పట్టేసుకున్నారు. అరే మేము ఇలా కాదు, మేము ఇలా యూట్యూబ్ నుంచి వచ్చాము ఇలా అంటే అవన్నీ వాళ్ళు వినలేదు ఫ్రెండ్స్. వినకుండా మమ్మల్ని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి 2 డేస్ అయితే స్టేషన్లో అయితే పెట్టారు. పెట్టి మమ్మల్ని కూడా మా పైన కూడా ఎఫ్ఐఆర్ రాస్తాము, మీరు కూడా ఇలా తీసుకుంటున్నారు అది అంటే, లేదు మేము అస్సలు తీసుకోలేదు, మాకు అటువంటి అలవాట్లే లేవు అని ఎంతో రిక్వెస్ట్ చేసి మొత్తం ఇది యూట్యూబ్ ఛానల్ అన్ని చూపించి ఇంకా కొంతమందితో ఫోన్లు చేయించి ఇది సిచ్యువేషన్ ఇట్లా ఇట్లా అని మాట్లాడించిన తర్వాత ఒక రకంగా వాళ్ళు కూల్ అయ్యారు. కానీ మాకు కన్ఫర్మేషన్ కావాలి, మీరు నిజంగా తీసుకోలేదా ఏంటి అనేసి మెడికల్ ఎగ్జామినేషన్ అని ఏదో చేయించారు ఫ్రెండ్స్. ఎప్పుడన్నా తీసుకున్నా లేకుంటే ఆ సరౌండింగ్లో తీసుకున్నా బయట పడిపోతుంది. అలా బయట పడితే మీకు ఖచ్చితంగా మీ పైన ఎఫ్ఐఆర్లు ఫైల్ చేస్తాము, మిమ్మల్ని జైలుకి పంపిస్తామన్నారు. సో అలా పెట్టి మమ్మల్ని అయితే ఎగ్జామినేషన్ చేయించి మెడికల్ ఎగ్జామినేషన్, దాని తర్వాత ఏం లేదని తేలిన తర్వాత వదిలారు. వదిలిన తర్వాత కూడా కండిషన్ పెట్టారు, దీన్ని వీడియో పెట్టద్దండి, ఇదేం అవసరం లేదు, ఇట్లా ఇట్లా ఇంకా కొంతమంది చిక్కాలి, మీరు ఇలా పెట్టారంటే ఇది ఇదేని సిచ్యువేషన్ అంటే మిగతా వాళ్ళు మిస్ అయిపోతారు అది ఇదని చెప్పి మాకు వార్నింగ్ ఇచ్చారు. సో ఇంకా ఇలా సార్ మేము ఇంత ఎంతో ఖర్చు పెట్టి మేము ఇలా వచ్చాము, మేము తీసుకున్నాము, మాకు వీడియో అప్లోడ్ చేయకుండా ఎట్లా అది ఇదని ఏదేదో చెప్పుకున్నాము. లేదు కొద్ది రోజులు అయితే ఉండాలి, మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము, దాని తర్వాత అప్లోడ్ చేసుకోండి అని చెప్పారు ఫ్రెండ్స్. సో ఎప్పుడైతే ఇప్పుడు వాళ్ళు ఎవరైతే తప్పించుకున్నారో వాళ్ళు కూడా చిక్కారంట. సో చిక్కిన తర్వాత ఇప్పుడు నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటే, సార్ ఇలా అప్లోడ్ చేసుకోవాలి సార్, లేకుంటే ఇబ్బంది అవుతుంది అది ఇది అని చెప్తే అప్పుడు నాకు అప్లోడింగ్ పర్మిషన్ ఇచ్చారు. దీని మధ్యలో ఏదైనా అప్లోడ్ చేసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు.
ఏమవుతుందంటే వాళ్ళు ఇవన్నీ మొత్తం ఛానల్ అన్నీ గెలకడం మొదలుపెట్టారు. ఇంకా ఏమేమి చేశారు, ఇంకా ఎక్కడెక్కడ ఏ లొకేషన్లు ఎట్లెట్లా ఇవన్నీ మొత్తం గెలకడం మొదలుపెట్టారు. నేను అప్లోడ్ చేస్తుంటే నా నెంబర్లన్నీ వాళ్ళు తీసుకొని ఉన్నారు. మేబీ ఛానల్ కూడా వాళ్ళు యాక్సెస్ అదే తీసుకొని ఉన్నారు అనమాట. ఏం అప్లోడ్ చేసి ఏమున్నా ఆ సిచ్యువేషన్లో మళ్ళీ ఏదన్నా ఒక దాని నుంచి వేరే లింకు ఏదన్నా దొరికి ఏదైనా వాళ్ళకి ఇంత దొరికితే చాలు, ఇంత వెళ్ళిపోతుంది పోలీసులకి తెలిసిందే కదా. సో అలా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో కంప్లీట్గా స్టాప్ చేసేసాను ఫ్రెండ్స్. మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేయాలా అనేసి. సో దానివల్లే ఎన్ని రోజులు మీకైతే వీడియోస్ అప్లోడ్ చేసి లేట్ అయ్యాయి. సో లైఫ్లో ఇలా జరుగుతుందని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది, ఇలా అవుతాము, స్టేషన్లో ఉండాల్సింది వస్తుంది అది ఇది అనేసి. బట్ పర్లేదు, మీకోసం మేము ఎన్నెన్నో కష్టాలు ఫేస్ చేస్తున్నాం. మీరు ఏం చూసినా కూడా ఆన్ the camera జరిగేట్టు చూస్తారు, బిహైండ్ the camera ఇంకా చాలా జరుగుతుంటాయి, చాలా స్ట్రగుల్స్ పడుతూ ఉంటాము, చాలా ఇబ్బందులు పడుతుంటాము. సో అవన్నీ మీకు చూపించి సింపతి కొట్టాలనో లేకుంటే ఏదో కొట్టాలని నాకైతే ఎప్పుడు ఉండదు ఫ్రెండ్స్. నాకు ఎన్నో సిచ్యువేషన్లు వచ్చినా ఎన్నో జరిగినా కూడా ఏదైనా హ్యాపీనెస్ ఉంటేనే షేర్ చేసుకుంటాను, సాడ్నెస్ ఏదైనా ఉంటే ఆల్మోస్ట్ నేను షేర్ చేసుకోను, నా దగ్గరే పెట్టుకుంటాను. నాకు అదొక అలవాటు, మీకనే కాదు ఎవరికి అలా చేయను. ఈవెన్ ఇంక్లూడింగ్ ఈ విషయం ఇంట్లో కూడా చాలా వరకు తెలియదు, నెమ్మదిగా తర్వాత చెప్పాను అనమాట. సో అప్పుడు మేము ఎప్పుడైతే మేము స్టేషన్లో 2 days ఉన్నామన్నాం కదా, అప్పుడు కూడా చెప్పలేదన్నమాట. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇది మొత్తానికైతే ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటాను. సో ఇప్పటి నుంచి వీడియోస్ ఆల్మోస్ట్ కంటిన్యూగా వస్తాయి. ఇప్పటి నుంచి కొద్దిగా Psycho వీడియోస్కి దూరంగానే ఉంటాను. అంటే Psycho వీడియోస్ అంటే ఈ లొకేషన్లో ఈ మొత్తం ఇది ఎక్కువ అయిపోతుంది అనమాట. కొద్దిగా హంటింగ్ వెళ్ళాలన్నా కూడా చాలా ప్రాబ్లం అయిపోతుంది. night టైం ఆటోలో వెళ్తున్నాం కాబట్టి అది ఇంకా పెద్ద ప్రాబ్లం. ఆటోలో night టైం పర్మిషన్ ఉండదు, night టైం వెళ్తుంటే చాలా ఇబ్బంది జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది. సో ఇక్కడ నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ ఉండిందంటే నాకు ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా కూడా ధైర్యంగా నా వెనకాల ఇంతమంది ఉన్నారు, వీళ్ళల్లో నాకు హెల్ప్ చేస్తారు, ఏదన్నా నాకు ఇబ్బంది జరిగితే వీళ్ళు ఉన్నారు అనే ధైర్యం ఉంటుంది. సో కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. ఇంకా ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వకుండా ఉంటే ఫాలో అవుతుండండి. ఇన్స్టాగ్రామ్లో ఏదన్నా క్విక్ అప్డేట్ లాంటిది ఏదైనా ఉంటే మీకు అప్లోడ్ అందిస్తూ ఉంటాను. So thanks for watching, బాబాయ్, love you all. Don't miss. ఇప్పుడు నుంచి అయితే వీడియోస్ అయితే ఆలస్యం అవ్వవు. సో వీడియోస్ అయితే కంటిన్యూగా ఇస్తాను ఫ్రెండ్స్. సో టాటా, బాబాయ్, లవ్ you.